రుణమాఫీపై రేవంత్ సర్కార్ కీలక నిర్ణయం. అప్పటి నుంచి రైతుల అకౌంట్లలోకి డబ్బులు జమ. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. రుణమాఫీపై రేవంత్ సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. దసరాలోగా నాలుగవ విడత రుణమాఫీ చేయాలని తెలంగాణ సర్కార్ భావిస్తున్నట్లు తెలుస్తుంది. రైతు రుణమాఫీ అందని అర్హులైన వారికి నిధులు జమ పూర్తి చేయాలని భావిస్తుంది. ఇందుకోసం కసరత్తు చేస్తుంది. మొత్తం నాలుగు పాయింట్ ఇరవై ఐదు లక్షల మందికి రుణాలు మాఫీ చేయాలని నిర్ణయించినట్లు తెలుస్తుంది. వచ్చే నెల తొలి వారంలో నిధులు జమ చేస్తామని అధికారులు చెబుతున్నారు. అయితే ఇప్పటికే ఇరవై రెండు లక్షల మందికి పదిహేడు కోట్లు మాఫీ చేసింది తెలంగాణ. రేషన్ కార్డులు లేని రైతులు, ఆధార్ బ్యాంక్ అకౌంట్తో తప్పులు ఉన్నవారికి, కుటుంబ నిర్ధారణ కాని వారు, ఇతర సాంకేతిక సమస్యలు ఉన్నవారికి మాఫీ చేస్తారు. ఈ నెలాఖరుతో ఇందుకు సంబంధించిన డేటా అప్లోడ్ ప్రక్రియ పూర్తి అవుతుంది. ఈ మేరకు నిధులు సర్దుబాటు పైన రేవంత్ రెడ్డి సర్కార్ అయితే దృష్టి పెట్టింది. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి.